Hello, welcome to Asha's Kitchen. జొన్నలు రెండు రకాలు ఉంటాయి, మీకు తెలుసు కదా, పచ్చి జొన్నలు, తెల్ల జొన్నలు. మేము వాడేది తెల్ల జొన్నలు. నేను తెల్ల జొన్నలు ఎందుకు వాడతానంటే చపాతీలాగా పుల్కల్లాగా వైట్గా ఉంటాయి కదా, అందుకని పిల్లలకి ఇష్టపడి తింటారని నేను ఈ తెల్ల జొన్నలే మాకు అలవాటు. జొన్నల గురించి మీకు ఇంకొక టిప్ చెప్తాను. నేను వాడేది జొన్నల్లోన కొన్ని మెంతులు, ఒక కేజీకి ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు వేస్తాను నేను. ఫైవ్ కేజీకి పావు కేజీ మెంతులు వేస్తాను. మెంతులు వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు షుగర్ లెవెల్స్ పెరగవు, ఒకటి డయాబెటిక్కి మంచిది. మెంతులు ఆరోగ్యానికి చాలా మంచిది, అది మీకు తెలుసు కదా. అందుకని మనం మెంతులు ఎలాగో చేదు అది ఇది అని తినరు సరిగా. ఇప్పుడు మనం జొన్నల్లోన గోధుమల్లోన కొన్ని యాడ్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మనం మెంతులు కూడా తినేస్తాం జొన్నలతో పాటు, ఏమంటారు? ఇలా క్లీన్గా ఉండే జొన్నలు తీసుకోవాలి. మనకు డస్ట్ డస్ట్ ఉండేవంటే మళ్ళీ క్లీన్ చేసుకోవడం అంటే చాలా టైం పడుతుంది. ఇట్లా ముందే క్లీన్గా ఉండే జొన్నలు తీసుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఈ ఇవి కిలో జొన్నలు. కిలో జొన్నల్లో నేను చూడండి ఒక పిడికేడు మెంతులు కలుపుతున్నాను. పిడికేడు అంటే ఎంత మనకంటే కొలతల్లో చెప్పమంటే ఫిఫ్టీ గ్రామ్స్, కేజీకి ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు కలిపేసి కలిపేస్తాను. పిండి పట్టించేటప్పుడు మనం గిన్నెకి పిండి పట్టిస్తాం కదా, కలిపేసి ఇట్లా ఇచ్చేస్తాను. అంటే నేను ఫైవ్ కేజీ పట్టిస్తాను ఎప్పుడు. ఫైవ్ కేజీలోకి పావు కిలో మెంతులు కలిపేస్తాను. ఇలా ఇలా కలపడం వల్ల రుచి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఇది కొత్త టిప్ కదా.